నమస్తే అండి, welcome to Flavours of Life by Lalitha. ఈరోజు ఖైరతాబాద్ గణేశుడి దగ్గర ప్రసాదం పంచడం కోసమని ఒక నాలుగైదు కిలోల పులిహోర తయారు చేస్తున్నానండి. చూపిస్తాను రండి ఒక్కసారి. ఐదు కిలోల కొత్త గిన్నె కొన్నానండి, ఇలా ప్రసాదాలు అవి చేయడానికి ఉంటాయని. ఒక ఐదు కిలో కిలోల బియ్యం రెడీగా పెట్టుకున్నాను. ఇదిగో పోపు సామాన్లు అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. పల్లీలు మిరపకాయలు వేయించి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. మెంతులు, ఆవాలు, ధనియాలు వేయించి పొడి చేసుకున్నాను. కొంచెం పల్లీలు కూడా పొడి చేశాను. చింతపండు ఇంచుమించుగా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉడికించి పెట్టాను. ఎంత అవసరమైతే అంత వేస్తాను. ఇదిగో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒకటొకటి నెమ్మదిగా ముందు కడిగేసి పని మొదలు పెడతాను. ఎలా చేస్తుంటారో చూపిస్తాను మీకు. నీళ్లు కళపళా ఉడుకుతున్నాయండి. నీళ్లు ఒకటికి రెండు లెక్కని పోసుకున్నాను, కొంచెం తక్కువ పోసాను. మళ్ళీ చింతపండు పులుసు కూడా పోస్తాం కదా, అందుకని. కళపళా ఉడుకుతున్నాయి చూసారా. నాది ఫోర్ బర్నర్ స్టవ్ కదా, సో రెండు స్టవ్లు వెలిగించేసి రెండు స్టవ్ల మీదకి వచ్చేలా పెట్టాను అనమాట. బియ్యం కూడా కడిగేసి నానబెట్టాను, కొంచెం ఒక పది నిమిషాలు నానతాయని. పోపు రెండు గుప్పెళ్ళ ఆవాలు, రెండు గుప్పెళ్ళ మినప్పప్పు, రెండు గుప్పెళ్ళ శనగపప్పు వేయిస్తున్నాను పోపుకి. ఆల్రెడీ పల్లీలు వేయించి పెట్టుకున్నాను. చింతపండు కూడా పేస్ట్ చేసేసాను. దీనికి ఒక గుప్పెడు ఉప్పు, కొంచెం ఒక ఒకంత ముద్ద నిమ్మకాయంత బెల్లం కూడా వేసి దీన్ని ఒకసారి ఉడకనిస్తాను. అప్పుడు ఇంకా నెక్స్ట్ ఎలా చేస్తానో చూపిస్తాను. పోపులో పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను వేగడానికి. బెల్లంలో, చింతపండు పులుసులో ఇదిగో బెల్లం, కొంత ఉప్పు వేశాను. అది ఉడుకుతుంటే ద మిరియా ధనియాల పొడి అది కూడా వేస్తాను. ఇప్పుడు ఈ ఉడుకుతున్న నీళ్ళలో మనం పులిహోరకు సరిపడేలాగా ఉప్పు వేసేయాలి. ఫస్ట్ మనం పులుపులో కొంత వేసాం కనుక కొంచెం ఉప్పు వేసుకుని కావాలంటే చూసుకోవచ్చు, వేసాను. ముఖ్యంగా అతి ముఖ్యంగా ఉడికే నీళ్ళల్లో బాగా ఒక గరిటెడు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేస్తే అన్నం విడుతూ విడివిడిగా వస్తుంది, లేకపోతే ముద్ద ముద్దలా అయిపోతుంది. ఉప్పు, పసుపు, నూనె మూడు వేసి ఆ నీళ్ళు కళకళ ఉడికిన తర్వాత అప్పుడు అందులోకి మనం బియ్యం వేసుకోవాలన్నమాట. అప్పుడు బాగా వస్తుంది. ఇక్కడ పోపు ఆల్మోస్ట్ వేగిపోయింది. ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా దీంట్లో వేసేసాను. ఇవన్నీ చక్కగా వేగిపోయి పోపు రెడీగా ఉంది.
పోపు అంతా వేగిపోయింది, కట్టేశాను. కరివేపాకులు కూడా వేసేసాను. కొద్దిగా కరివేపాకులు ఉడుకుతున్న నీళ్ళలో వేస్తాను, మంచి వాసన వస్తుంది పులిహోరకి. పోపు అయిపోయింది, పోపు కట్టేశాను. ఇప్పుడు చింతపండు పులుసు కూడా కొంచెం కలపలా ఉడకాలి. ఉడికిన తర్వాత వేస్తే చింతపండు పులుసు టేస్ట్గా ఉంటుంది. మరి పచ్చి పులుసులా వేస్తే బాగుండదు, అందుకని ఒక్కసారి ఉడకనిస్తున్నాను అనమాట. మనం ఎక్కువ చేస్తున్నా సరే దాన్ని కొంచెం ఇలా ఉడకనిచ్చి వేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది. అది అన్నం సగం ఉడికాక వేయచ్చు ఈ పేస్ట్, ముందే వేస్తే అన్నం మరీ బిరుసుగా అయిపోతుంది. ఇప్పుడు బియ్యం వేస్తానండి. కళకళ ఉడుకుతున్న నీళ్ళల్లోకి చక్కగా బియ్యం తీసుకుని నానబెట్టిన బియ్యం. కృష్ణ విఘ్నేశ్వర వినాయక, కృష్ణ విఘ్నేశ్వర వినాయక, జై గణేష్ మహారాజ్ కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ జై. మొత్తం బియ్యం అన్నా అందులో వేసి గణేష్ మహారాజ్ కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ జై. నీళ్లు లేకుండా చక్కగా వేసుకుంటే అది కొలత సరిపోవాలి కదా. కళపళా ఉడుకుతున్న నీళ్ళలో బియ్యం అన్నీ వేసేసానండి. అందులో ఉప్పు, పసుపు, ఆయిల్, కొంచెం కరివేపాకు కూడా వేసి బియ్యం వేసేసాను. ఇప్పుడు ఇది ఉడుకు పట్టాలి, ఉడుకుతూ ఉండాలి. మూడొంతులు ఉడికే వరకు మనం ఏమి చేయక్కర్లా, అలా మూత పెట్టడమే. చింతపండు పులుసు ఉడికిపోయి రెడీగా ఉంది. మరి పచ్చిగా వేస్తే వాసన బాగుండదు, మంచి టేస్ట్ రాదు. అందుకని నేను చింతపండు కూడా విడిగా మళ్ళీ ఉడికించాను అనమాట. కొంచెం బెల్లం, ఉప్పు, పసుపు వేసి చింతపండు కూడా ఉడికించాను. కొంచెం మెంతిపిండి కూడా అందులో వేసాను, కమ్మటి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇంక బియ్యం ఉడకాలన్నమాట. వావ్, అన్నం అంతా చక్కగా ఉడికింది. మధ్యలో ఒక రెండు సార్లు కలిపాను. అన్నం అంతా ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది అన్నం. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు వేసేస్తాను. వేసేస్తే బియ్యానికి చింతపండు పులుసుతో పాటు ఉడికిపోతుంది, బాగుంటుంది. అప్పుడు మనం కలపడం కష్టం ఉండదు. ఉడికిన చింతపండు పులుసు కూడా సగం వేస్తున్నాను, చూస్తాను కలిపి. కొంచెం దాంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసాను, కారం దిగుతుంది కదా, పచ్చిమిరపకాయలు కూడా వేస్తే చక్కగా కారం దిగి బాగుంటుంది. మంట తగ్గించాను, మంట తగ్గిస్తే కొంచెం మనకు కలపడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు మంట కొంచెం తగ్గించాను, సిమ్లో పెట్టాను. ఇంకా నెమ్మదిగా ఉడకాలన్నమాట, మరీ ఎక్కువ హైలో అక్కర్లేదు. పూర్తిగా ఉడికాక అప్పుడు లాస్ట్లో పోపు వేస్తాను.
ఆల్మోస్ట్ అన్నం ఉడికిపోయింది పులిహోర. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉంచుదామని చెప్పి కొంచెం పోపు వేశాను, ఎందుకంటే ఆ కారం అది కూడా దిగుతుంది కదా, అన్నానికి పడుతుందని చెప్పి కొంచెం పోపు, సగం పోపు వేసాను. ఇంకా మిగిలిన పోపు అక్కడే ఉంది, ఆఖరిని కలుపుతాను. ఎండుమిరపకాయలు అవి దిగితే ఆ కారం అందులోకి దిగుతుంది. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కలిస్తే పులిహోరలోకి కారం అన్నంలోకి దిగుతుంది కదా, అందుకని వేసాను. పులిహోర అంతా చక్కగా విడివిడిలాడుతూ చూడండి, ఎక్కడా మెతుకు మెతుకు పట్టుకోకుండా వచ్చేసింది. ఎందుకంటే మనం చింతపండు పులుసు వేసి ఉడకబెట్టాం కదా, దీంట్లో పోపు కూడా వేసి కలిపేశాను. ఆడిపెట్టుకున్న మెంతులు, ఆవాలు, మెంతుల పొడి వేయించి ఆడిపెట్టిన మెంతి పొడి కూడా వేసి చక్కగా కలిపేశానండి. ఇది ఇప్పుడు పెద్ద గణపతి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టి అక్కడ అందరికీ ప్రసాదం పంచాలి. చాలా బాగా వచ్చింది కంటికి, రుచి చూడడానికి లేదు కదా ప్రస్తుతానికి, కంటికి అయితే చూడడానికి చాలా బాగుంది, పొడి పొడిలాడుతూ ఉంది చాలా. ఇంట్లో ఇక్కడ మన ఇంట్లో మన దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలి కదా, అందుకని ఇంట్లోకి కొంచెం పులిహోర తీసి పెట్టాను. ఇక్కడ నేను దేవుడి దగ్గర దీపం పెట్టేసి ఈ పులిహోర కూడా ఇక్కడ నైవేద్యం పెట్టి ఇంట్లో తినడానికి ఇది ఉంచుతాను అనమాట. ఈ విధంగా చేసి మనం పంచితే మనకి మన టాలెంట్స్ మీద నమ్మకం వస్తుందో, మనం బాగా చేయగలిగామని వస్తుంది. ప్లస్ నలుగురికి పంచినట్టు అవుతుంది, మన చేతి రుచి నలుగురికి చూపించినట్టు అవుతుంది, దేవుడి పేరు చెప్పి మనం నలుగురికి పంచినట్టు అవుతుంది కనుక అందరూ కూడా ట్రై చేయండి. ఇలా చేసి ఎంతవరకు కిలో చేయగలిగితే కిలో, నాలుగు కిలోలు అయితే నాలుగు, పది అయితే పది, ఎంత వీలైతే అంత చేసి పెట్టడానికి ట్రై చేయండి. దానివల్ల పిల్లలకి కూడా చాలా సరదాగా ఉంటుందండి. పంచేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి, పిల్లలందరూ చుట్టుపక్కల పిల్లలందరికీ చెప్తాను, అందరూ వచ్చేస్తారు యాక్టివ్గా, చాలా చక్కగా అందరూ పంచుతారు, చేస్తారు. Thank you.
అది తీసుకో, ఇచ్చే.
ఇస్తున్నా ఇస్తున్నా.
బబ్లు అక్కడ పాపకి ఇచ్చే చేతితో, రైట్ హ్యాండ్తో ఇచ్చే. మెల్లిగా మెల్లిగా.
నువ్వు తలలు ఉంచేశారు.